గుండె సమస్యలకు ప్రతి సెకను విలువైనది. గుండెపోటుకు కేవలం ముప్పై నిమిషాల్లో అత్యాధునిక చికిత్స. ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ నాగేంద్ర కులారి గారి ఆధ్వర్యంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యాధునిక ఎమర్జెన్సీ హార్ట్ కేర్ వైద్య సేవలు, advanced cath lab, I C U care unit. N L Hospitals, Nellore. For emergencies call double nine double six eight zero one one zero eight zero eight six one two three two double eight double nine. N L Hospitals.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు నెల్లూరుకి ఇన్ఛార్జ్ మంత్రి గారు రావటం, ఈరోజు ఆత్మకూరులో అనేక ప్రోగ్రాంలు గౌరవనీయులైన మంత్రివర్యులు రామనాయుడు గారి యొక్క కాన్స్టిట్యున్సీలో ఇనాగరేషన్, శంకుస్థాపన జరిగినాయి. దానికి నలుగురు మంత్రులు ఈరోజు యాక్చువల్గా రాష్ట్రం నుంచి అటెండ్ కావడం జరిగింది. అటు బీసీ మంత్రి గారు, ఆర్అండ్బి మంత్రి, తర్వాత అట్లా ఎండోమెంట్ మంత్రి గారు, నేను, ఎంపీ గారు, ఎమ్మెల్యేలు యాక్చువల్గా ఈరోజు పార్టిసిపేట్ చేశాం. అక్కడ ప్రజలు ఎంతో హ్యాపీనెస్ ఎక్స్ప్రెస్ చేస్తారు. ఏడు నెలల్లో ఇన్ని కార్యక్రమాలు ఒక ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో చేసినందుకు. తర్వాత నెల్లూరులో ఈరోజు యాక్చువల్గా ఇన్ఛార్జి మంత్రి యొక్క ఆధ్వర్యంలో పార్టీ మీటింగు, ఇన్ఛార్జి మంత్రి మరియు పార్టీ అధినే జిల్లా పార్టీ ప్రెసిడెంట్ అజీజ్ గారి యొక్క ఆధ్వర్యంలో పార్టీ ఆఫీసులో పార్టీకి సంబంధించి అనేక విషయాలను డిస్కస్ చేయడం జరిగింది. అదైన తర్వాత మళ్ళా కలెక్టర్ గారితో ఆర్అండ్బి గెస్ట్లో ఈరోజు మన ఎమ్మెల్యేలందరూ, ఇన్ఛార్జి మంత్రి రామనారాయణ గారు, నేను ఇద్దరు అందరూ కలిసి యాక్చువల్గా అనేక విషయాలు డిస్కస్ చేసాం. అందులో మన నెల్లూరుకి ఎయిర్పోర్ట్ విషయం, తర్వాత యాక్చువల్గా డెవలప్మెంట్ యాక్టివిటీస్ ప్రతి కాన్స్టిట్యున్సీలో డెవలప్మెంట్ అవి ఉన్నాయి, ఎంతవరకు వచ్చినాయి దాని మీద రివ్యూ చేయడం జరిగింది. నెల్లూరు ఎయిర్పోర్ట్ అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే దాన్ని ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. టెండర్ ఇవ్వటం కూడా జరిగింది కంపెనీకి. కానీ గత ప్రభుత్వం ఆపేసింది. ఏడు వందల యాభై ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ కూడా చేశాం. మా మీద కక్షతో మా మీద కక్షతో దాన్ని ఆపేసింది. అయితే మళ్ళీ ఇప్పుడు కేంద్రంలో పౌర విమాన శాఖ మంత్రి ఈరోజు రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. వారితో అనేక సార్లు ఆల్మోస్ట్ ఎవ్రీ వీక్ డిస్కస్ చేస్తున్నా. ఇవాళ కూడా యాక్చువల్గా ఆయనతో డిస్కస్ చేయడం జరిగింది. ఆయన త్వరలో కమిటీని పంపిస్తాను. కమిటీ స్టడీ చేసి ఇప్పుడు ఉన్న ల్యాండ్కి యాక్చువల్గా ఎయిర్పోర్ట్ స్ట్రిప్ కానీ వచ్చేది ఇమ్మీడియట్గా శాంక్షన్ చేస్తాం. లేదు ఇంకేదైనా కొంత ల్యాండ్ కావాల్సి ఉంటే ల్యాండ్ అక్విజిషన్ ఇవ్వమన్నారు. ఇవాళ కలెక్టర్ గారు కూడా ఆర్డర్స్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము, వారు కూడా దాని మీద ఉంటుంది. ఆ విధంగా నెల్లూరు ప్రజలకు ఎంతో కాలం నుంచి ఉన్న కల ఎయిర్పోర్ట్ కూడా త్వరలో నెరవేరబోతుంది. ఇదే సమయంలో ఏదైతే under ground drainage, drinking water పదకొండు వందల కోట్లు అప్పుడు శాంక్షన్ చేశామో ఆ పనులు గత ఐదు సంవత్సరాలు ఆగిపోయినాయి. దాన్ని మళ్ళీ రివైజ్ చేశాము. వాళ్ళు ఇప్పుడే ఇప్పుడే మొదలు పెట్టారు. వాళ్ళకి దాదాపు ఒక కాంట్రాక్ట్కి నూట ఇరవై కోట్లు పెండింగ్ పెట్టారు.
వాళ్ళు లబోదిబో కట్టుకుంటుంటే ఈ మధ్య ఇరవై ఐదు కోట్లు యాక్చువల్గా ఇవ్వటం జరిగింది. మరో కాంట్రాక్టర్కి ఒక పది కోట్లు ఇచ్చాం. ఈ విధంగా అంటే ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా నెల్లూరు ప్రజలందరికీ చెప్పేది వాళ్ళకి కొద్ది కొద్దిగా ఇస్తూ వస్తున్నాను. వాళ్ళు ఇంకొక ముప్పై కోట్లు మళ్ళీ ఇస్తే, ఇంకొక ముప్పై కోట్లన్నా ఇస్తే ఇవ్వాల్సిన డబ్బుల్లో వేగవంతంగా మొదలు పెడతా ఉన్నారు. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేస్తున్నాం. వీలైనంత తొందరలో అది కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్కి ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు అమృత్లో అనేక పనులు ఆగిపోయినాయి. అవి కూడా రివైజ్ చేసి మార్చ్ ఎండింగ్ లోపల అవన్నీ కూడా స్టార్ట్ అయ్యేటట్టుగా చేస్తున్నాం. ఇదే సమయంలో సిటీని బ్యూటిఫికేషన్ చేయడానికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చక్కగా అన్ని సెంట్రల్ డివైడర్లో చక్కగా చెట్లు వేసాం. ఈ యొక్క బోగన్విల్లా చెట్లను చాలా మల్టీ కలర్గా పెంచాం. కానీ గత ప్రభుత్వం అన్నిటిని నిర్మాణం చేసేసింది. మళ్ళా ఇప్పుడు అటు హార్టికల్చరు, ఫారెస్ట్ డిపార్ట్మెంటు వీళ్ళందరితో కోఆర్డినేట్ చేసి ఇప్పుడు మళ్ళీ అన్నీ మొదలుపెట్టాం. మార్చి నెలాఖరాకి, ఈ మార్చి నెలాఖరాకి అంటే ఇంకా వన్ మంత్ ట్వంటీ డేస్లో నెల్లూరులో ఏదైతే సెంట్రల్ డివైడర్లో ఆ చెట్లన్నీ పోయినాయో అవన్నీ కూడా పూర్తి చేసేటట్టుగా ఆర్డర్ చేశాను. అధికారులు మార్చి ఎండింగ్ కల్లా కంప్లీట్ చేస్తామన్నారు. అదేవిధంగా ఈరోజు ముత్తుకూరు పోయే సెంటర్లో ఉండే బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాన్ని కూడా బ్యూటిఫికేషన్ చేయమన్నాం. దాన్ని కూడా బ్యూటిఫికేషన్ చేస్తూ ఆల్రెడీ స్టార్ట్ చేశారు. అదేవిధంగా కింద కూడా గార్డెన్, చక్కటి గార్డెన్ని డెవలప్ చేయమన్నాను, దాన్ని కూడా చేస్తున్నారు. అదేవిధంగా ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర, సారీ మన ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే చక్కగా ఆ కాలమ్స్కి మంచి పెయింటింగ్, అది కూడా ఏంటంటే ఏమంటారు దాన్ని, కొద్దిగా ఫ్రంట్కి ఎక్స్పోజ్ వచ్చేది, దాన్ని చక్కగా చేయించాం. చేయిస్తే దాన్ని వదిలేశారు, దాన్ని పట్టించుకోవాలా. మళ్ళీ ఇప్పుడు పెయింట్ చేయమన్నా దాదాపు పెయింటింగ్ ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకా కొన్ని స్తంభాలు చేయాల్సింటే వాటిని కూడా చేస్తున్నారు. ఈ విధంగా నెల్లూరులో నెల్లూరు ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే రాష్ట్ర ఖజానా ఖాళీ, అప్పులు చేసేసింది గత ప్రభుత్వం, బడ్జెట్ లేదు. అయితే ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా కోలుకుంటున్నాం, అందులో వన్ బై వన్ చేస్తూ వస్తున్నాం. అదేవిధంగా నెల్లూరులో ఉన్న అన్ని పార్కుల్ని అన్ని పార్కుల్ని ఏప్రిల్ నెల ఆఖరు లోపల పూర్తి చేయమని అధికారులకు ఆదేశించాను. యాభై నాలుగు డివిజన్లో ఉండే చేస్తారు. అదేవిధంగా దానికి కావాల్సిన జిమ్ ఎక్విప్మెంట్ కానీ, పిల్లలు ఆడుకునే ఎక్విప్మెంట్ కానీ అవి కూడా యాక్చువల్గా ఏర్పాటు చేసి అవి కూడా చేస్తున్నారు. అందువల్ల నేను నెల్లూరు ప్రజలందరూ కూడా చెప్పేది కొద్దిగా సమయం పాటించండి. ఇదే సమయంలో టౌన్ ప్లానింగ్, బిల్డింగ్లు కానీ లేఅవుట్లు కానీ దానికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ పూర్తిగా లిబరలైజ్ చేసాం. ఎవరు బిల్డింగ్ కడుతున్నా కట్టుకోబోతున్నా, లేఅవుట్లు వేస్తున్నా, ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ మీ లైసెన్స్ సర్వేయర్ని అడిగి తెలుసుకోండి. మీ లైసెన్స్ సర్వేయర్ని అడిగి తెలుసుకోండి. గతంలో కూడా కాదు, ఐదు అంతస్తుల పైన వాటికంతా ఇచ్చాం. ఐదు అంతస్తుల కంటే తక్కువ ఉండే ఒక అంతస్తు, రెండు అంతస్తులు, మూడు అంతస్తులు, నాలుగు అంతస్తులు కూడా ఈ నెలాఖరు లోపల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లిబరలైజ్ చేయబోతున్నాం. ఐదు అంతస్తుల పైన బిల్డింగ్ ఎవరైనా కట్టుకోవాలంటే ఆన్లైన్లో అప్లై చేసి డబ్బులు కట్టేస్తే పర్మిషన్ ఇచ్చేస్తుంది. ఎవరి దగ్గర పోవలే. ఈరోజు అది ఈ రాష్ట్రంలో చేసిన రిఫార్మ్స్. నేను అందరు రిక్వెస్ట్ చేస్తున్నా, గతంలో అనేక బిల్డింగ్స్ అవకతవకలుగా కట్టారు, రాష్ట్రం మొత్తం కట్టారు. వాటిని కొట్టేయటం మా యొక్క అభిమతం కాదు. వాటిని ఏ విధంగా చేయాలా, ఏ విధంగా రెగ్యులేట్ చేయాలనేది ఆలోచిస్తున్నాం. కోర్టు ఆదేశాలు ఉన్నాయి, కోర్టు ఆదేశాలకు అనుగుణంగా చేయాలి. అయితే కనీసం ఇప్పుడు కట్టేవాళ్ళైనా నేను అందరు రిక్వెస్ట్ చేస్తున్నా, రాష్ట్ర ప్రజలందరికీ అపీల్, ఎంతో లిబరలైజ్ చేశాం కాబట్టి ఇప్పుడు కట్టేవాళ్ళు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తీసుకొని వాటిలో కట్టుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.